Hyderabad పాత బస్తీలో వరద ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చంద్రాయణగుట్ట, యాకత్పుర నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల అభివృద్ధికి యాభై నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ను సీఎం రేవంత్ రెడ్డి ఆమోదించారు. పాత బస్తీలోని ముంపు ప్రాంతాల అభివృద్ధికై యాభై నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదించారు. ఈ నేపథ్యంలో నేడు జోనల్ కమిషనర్ సోలిపేట శ్రీనివాస్ రెడ్డి ఇతర ఉన్నతాధికారులతో కలిసి నాలా ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ పరిశీలన కార్యక్రమానికి అన్ని పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. అయితే పార్టీల మధ్య సమన్వయం లోపించడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చంద్రాయణగుట్ట నియోజకవర్గం, అదేవిధంగా యాకత్పుర నియోజకవర్గం పరిసరాలను కలుపుతూ ఈ యొక్క వర్షం నీరు వచ్చినప్పుడు ఆ వర్షం నీళ్ళతోటి ప్రజలందరూ కూడా జంగంమెట్, అదేవిధంగా యాకత్పుర డివిజన్లో ఉన్న గౌలిపుర వర్షం వచ్చినప్పుడు ఆ యొక్క ప్రాంతాల్లో కొన్ని ఇండ్లు పూర్తిగా నీటి మట్టమైన విషయం మీ అందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో బీఆర్ఎస్ గవర్నమెంటు బాక్స్ డ్రైన్ దాదాపు శివాజీ శివగంగా నగర్ వరకు అది తీసుకురావడం జరిగింది. అదొక ప్రాజెక్టు ద్వారా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చొరవతోటి ఈరోజు యాభై నాలుగు కోట్ల వ్యయంతో ఈ యొక్క నాలా మళ్ళా వైడింగ్ చేయడానికి ఈ యొక్క మంచి ప్రణాళిక మన ముందుకు తీసుకొచ్చిండ్రు. దానిలో భాగంగా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా జోనల్ కమిషనర్ గారు దగ్గరుండి అందరూ కూడా కలిసి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఒక కార్యాచరణ రూపకల్పన చేస్తూ ఉన్నాము. ఈ నీళ్లు రాకుండా కొన్ని ఇండ్లు పోయే అవకాశం ఉంది కాబట్టి ఈ నాలా వైండింగ్ అప్పుడు ఆ ఇండ్ల వారితో మాట్లాడి స్థానికంగా గవర్నమెంట్ స్థానికంగా వాళ్ళకి ఏదైతే న్యాయం జరుగుతుందో అన్ని పార్టీలను అన్ని కులాలను ఏకం చేస్తూ వారికి న్యాయం చేస్తూ ఈ యొక్క నాలా వైండింగ్ని ముందుకు తీసుకుపోతాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు ఏదైతే హైదరాబాద్ విషయంలో, హైడ్రా విషయంలో ఎంత సిన్సియారిటీ ఉన్నారో ఈ నాలా ప్రాజెక్ట్ విషయంలో కూడా వారంతా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు ముందుకొచ్చి ఈ పనిని చేసుకుంటే ఈ పని ద్వారా మనకందరికీ గుర్తింపు వస్తుంది, పార్టీ పార్టీలకు కూడా గుర్తింపు వస్తుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. దయచేసి ఎవరు కూడా సహనం కోల్పోయి మాట్లాడొద్దు. అందరూ కూడా అందరి పని ఇది. ఈరోజు ఒక ఇల్లు ఇబ్బంది అయిందంటే అది మన ఇల్లు అయితే ఎట్లుంటుందో దృష్టిలో పెట్టుకొని ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. సరే, ఎవరు చేసిర్రు అనేది కాదు, మనం అందరం దగ్గరుండి, ఎందుకంటే వివిధ పార్టీలు అందరు కూడా స్థానికంగా అందరు ఫిట్ ఉండొచ్చు, కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏమున్నా మనం అందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
జిహెచ్ఎంసీ వారు యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు.
ఏదైతే గౌలిపుర డివిజన్లో చత్రినాక చౌరస్తా నుంచి లలితాబాగ్ బ్రిడ్జ్ వరకు మాకు వాటర్ అనేది స్టాగ్నేట్ అయ్యి వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్ళకు రావడం, ప్రజలకు ఇబ్బంది కలగడం, రోడ్ల మీద ఎవరికి నడవడానికి లేకపోవడం, వాహనాలకు ఇబ్బంది కావడం, ఇలా అనేక సమస్యలతో మేము సతమతమవుతున్న సందర్భంలో ఈ యొక్క కొత్త ప్రపోజల్ని ఏదైతే బాక్స్ డ్రైన్ యాభై నాలుగు కోట్లతో శాంక్షన్ చేయించడం జరిగింది. అది తొందరలోనే ఆ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. దానివల్ల ఇక ముందు ముప్పై సెంటీమీటర్లు కానీ నలభై సెంటీమీటర్ల వర్షం వచ్చినా కానీ వర్ష ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ఉండేందుకు మేము ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం.